Please subscribe to our YouTube channel. Like and share this video.
తూర్పుకు అధిపతి ఇంద్రుడు. యత ఇంద్ర భయామహే మంత్రం ఉన్నది. అనేక మంత్రములలో అభివర్ణించబడ్డారు. సామాన్యంగా మనకు సినిమాల్లో, టీవీల్లో ఇంద్రుడిని చూసి చూసి విసుగొచ్చుంటుంది మనకు. ఏమి ఇంద్రుడు అబ్బా ఇట్లా ఉంటాడా ఇంద్రుడు అంటే, వాళ్ళకి అర్థమైన ఇంద్రుడు ఆయన, మనం ఏం చేస్తాము? నిజానికి ఇంద్రుడు ఆయన కాదు, వాడు చెప్పే చూపించే ఇంద్రుడు ఇంద్రుడు కాదు. ఇంద్రుడు చాలా దేవాభినాథుడు. మహావిష్ణువు అంతటి వాడికి ఉపేంద్రుడు అని పేరు పెట్టారు. ఉప ఇంద్రుడు ఆయన, ఇంద్రుడు ఈయన అంటే మహావిష్ణువు కన్నా ఒక స్థానం పైన ఉన్నాడు. చూసారా? అంటే దేవతలందరికీ అధిపతి ఆయన ఇంద్ర. ఇద్ అంటే ఏమిటయ్యా? ఇద్ పరమైశ్వర్యే ధాతు ఇంద్ర అన్నాడంటే పరమ ఐశ్వర్య పూర్ణుడు ఆయన. ఇది లేదు అన్న పదం లేదు ఆయన దగ్గర. ఏది చూసినా సర్వ సమృద్ధిగా ఉన్నాడు ఆయన. ఆయన ఇంద్రుడు అంటే. కాబట్టి ఇంద్రలింగము, ఇంద్రుడి చేత ప్రతిష్ఠితమైన లింగము లేదా ఇంద్రనామము చేత సాంకేతికమైనటువంటి లింగము మొట్టమొదటి లింగము. ఇంద్రియములకు అధిష్టానము ఇంద్రుడు. ఇంద్రియాణం అధిష్టానం మనః అన్నాడు. దశ జ్ఞానేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు కలిపి దశ ఇంద్రియములు. ఈ దశ ఇంద్రియములకు మనస్సు అధిష్టానం. ఈ 11టికి అధిపతి ఎవరయ్యా అంటే ఇంద్రుడు అన్నాడు. అందుకనే రావణాసురుణ్ణి సంహరించాడు రాముడు అంటే అర్థమేమి? 10 తలలవాడు అంటే 10 ఇంద్రియములు. ఆ 10 ఇంద్రియములు, ఇంద్రియముల యొక్క వ్యామోహాన్ని నియమనం చేశాడు రాముడు, ధర్మాత్ముడు. రాముడు ఎందుకు ధర్మాత్ముడు అంటే 10 ఇంద్రియములను ఆయన అధీనంలోకి తీసుకున్నాడు. ఇంద్రియములను స్వాధీనం చేశాడు. ఇంద్రియములను స్వాధీనం చేసుకోవటం అంత సులభం కాదు. వ్యాసుడంతటి వాడికి కోపం వచ్చింది. వ్యాసుడు కాశీకి వెళ్ళాడు. వ్యాసుడు కాశీకి వెళితే ఈయనేమి ఒకడ 300 మంది శిష్యులు ఉన్నారు ఆయన వెంట. బ్రాహ్మణ వీధి అన్నీ అవే విప్రవీధులే. ఆయన వెళ్ళాడు. ఏ గృహమునకు వెళ్ళినా లేదు, కొండు నడువుండు అను నిషేధవాక్యములు దక్క అన్నాడు. ఏ ఇంటికి పోయి భవతి భిక్షాందేహి అంటే అయ్యో ఖాళీ లేదండి చెయ్యి, మళ్ళీ రాండి, ఇప్పుడు వచ్చారా, అయ్యో ఇప్పుడు ఈ సమయం కాదే అని అందరు ఇవే మాటలు మాట్లాడుతున్నారు. ఏ గృహిణి చూసినా ఈ మాటలే మాట్లాడుతోంది. ఇలా 7 రోజులు గడిచింది. 7 రోజులు గడిస్తే చాలా కోపం వచ్చింది వ్యాసుడికి. ఆయన ఒకడు కాదు, 300 మంది శిష్యులు, ఏను 300 శిష్యులను అన్నాడు. 300 మంది శిష్యులు ఉన్నారు. వైశంపాయనుడు, పైలుడు, జైమిని, ఇలా 300 మంది శిష్యులు ఉన్నారు ఆయన వెంట.
మహాత్ముడు వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం అన్నాడు. వ్యాసుడు చెప్పని అక్షరము ప్రపంచంలో లేదు. ఎవడు ఉపన్యాసం చెప్పినా, ఎవడు కవిత్వం రాసినా, ఎవడేం చేసినా వ్యాసుడు చెప్పిందే ఎక్కడో ఇంత తీసుకుని వాడు ఇంత రాయాలి తప్ప వ్యాసుడే సర్వమూలం. వ్యాసో భగవాన్ నారాయణ అన్నాడు, సాక్షాత్ నారాయణమూర్తి అన్నాడు వ్యాసుడికి. అటువంటి వాడు వ్యాసుడు. ఏం చేస్తాడు మరి? 7 రోజులు అన్నం లేదు. ప్రతి చోట ఇవే అను నిషేధ వాక్యం తక్క అన్ని నిషేధ వాక్యాలే. లేదు, కొండు, నడుముండు, మరడి రెండు అన్ని ఇవే చెప్తున్నారు. కోపం వచ్చింది ఆయనకి. ఒక్కసారి ఆ కమండలంలో నుంచి జలం తీసుకున్నాడు. మా భూత్ త్రైపూరుషీ విద్య, మా భూత్ త్రైపూరుషం ధనం, మా భూత్ త్రైపూరుషీ భక్తి కాశ్యాం నివసతాం సదా అని శపించడానికి తీసుకున్నాడు జలం. ఈ కాశీలో ఉండే వాళ్ళంతా ఎట్లాంటి వాళ్ళండి, అంత ధర్మభ్రష్టులు. వీళ్ళు ఇట్లాగే ఉండిపోవాలి. ఇంకా వీళ్ళకి విద్య లేదు, జ్ఞాన ఐశ్వర్యం లేదు, వీళ్ళకు భక్తి లేదు, 3 తరాల వరకు కాశీలో ఉండేవాళ్ళకు అని ఇలా శాపజలం తీసుకున్నాడు. తీసుకోగానే అమ్మవారు పరిగెత్తుకుంటూ వచ్చిన, ఏమిరా నాయన, 7 దినంబులకు అన్నమునకెగ్గులు కలిగిన మాత్రనే 7 రోజులు అన్నం లేకపోతేనే ఇలా అయిపోతావురా, ఏమిరా నీ చదువేమైందిరా, ఎంత చదవనివే, బహు సంహితా వృధా పాఠ పఠన. శివుడు నిందించాడు ఇవన్నీ. ఏమిరా నువ్వేమి జ్ఞానం లేదా, తండ్రి కదా, తండ్రి కోప్పడతాడు, తల్లి ఏం తిట్టదు. ఆయన పాపం ఎంత ఆకలి ఉంటే నీకు అంత కోపం వచ్చింది అని అంటుంది తప్ప ఏమేం అనదు. కానీ ఆయన చూశాడు, ఏమిరా నువ్వు ఇంత చదువుకున్నావు, ఇన్ని వేదాలు, ఇన్ని శాస్త్రాలు, పురాణాలు, ఎందుకు ఎట్లో వేయడానికి గంగానది ప్రవేశం అన్ని తీసుకువెళ్ళి అంతలో 7 రోజులు అన్న ఆకలికి ఓర్వలేవారా నువ్వు? అసలు ఆకలికి ఎవడు ఓర్వగలడండి? అందుకనే అరుణాచలంలో ఏ నియమం అక్కర్లేదండి, హాయిగా మీరు అన్ని తినొచ్చు, ప్రదక్షిణ మాత్రం చేయండి అన్నాడు. ఎందుకంటే సడలింపు ఎంత ఇస్తే అంత భక్తులకు సుఖం. ఎక్కువ నియమాలు పెట్టారనుకోండి భయపడి రాలేరు, మేము ఇన్ని నియమాలు పాటించలేమండి, ఏమో అరుణాచలం పెడితే చాలా నియమాలు ఉన్నాయట కదండి, అందుకని ఇప్పటికి 3 సార్లు అనుకున్నాం, ఆయన పోదాం పోదాం అంటున్నాడు కానీ నేను వద్దులే వద్దులే అని చెప్తున్నాను, ఏదో చాలా నియమాలు ఉన్నాయట, అన్ని మనం ఎక్కడ పాటిస్తామండి అని దూరం అయిపోతారు అందరూ. అందువల్ల అరుణాచలంలో అరుణాచలేశ్వరుడు ఎట్లా కృప చూశాడంటే ఏమి నియమం లేదురా, భక్తి ఒకటే ముఖ్యము, నీ శ్రద్ధాభక్తులే మూలము, ఎటువంటి నియమం లేదు, నువ్వు సేవించుకో స్వామిని అని అంతా సడలించేశాడు. నియమమే లేదు. అలా ఆకలికైతే తట్టుకోలేడు మానవుడు. ఆ ఆకలికి తట్టుకో బుభుక్షిత కిం నకరోతి పాపమను కేవలనీకి తలంచి చూడగన్నాడు శ్రీనాథుడు. అంటే బుభుక్షిత కిం నకరోతి పాపం, ఆకలి ఉన్నవాడు ఈ పాపం చేస్తాడు ఈ పాపం చెయ్యడు అని లేదయ్యా. క్రుద్ధో హన్యాన్ గురువునపి, పెద్దవాళ్ళని కూడా వాడు ఒక దెబ్బ కొట్టినా కొడతాడు, తిట్టినా తిడతాడు, ఏదైనా కత్తి తీసుకుని ఏమన్నా చేసినా చేస్తాడంటే వాడు ఏమైనా చేయగల సమర్థుడండి. ఆకల్లో ఉన్నవాడికి ముందు అన్నం పెట్టండి, అదొకటి. అందుకని అన్నం గొప్ప యజ్ఞము. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్, అన్నమే గొప్పదయ్యా ప్రపంచంలో అన్నాడు. భూతశాంతి, అన్నశాంతి చాలా గొప్పది అని ఎందుకన్నాడంటే, ఏ మానవుడు ఆకలితో అలమటించకుండుగాక, పాపకృత్యమును చేయకుండుగాక ఆకలితో అని. అలా అమ్మవారు ప్రత్యక్షమై పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకున్నది, చేయి పట్టుకున్నది. ఏమిరా, నేను లేనా ఇక్కడ, నీకు అన్నం పెట్టనా, రా కూర్చో అన్నది. పరిగెత్తుకుంటూ పోయారు. ఆ శాపజలం అక్కడ పడేసి, కమండలు అక్కడ పడేసి వెళ్ళిపోయాడు ఆయన హడావిడిగా. అమ్మా తల్లి, ఇన్ని దినాలకేనియు సుధాధారారసస్యంది అయి ఉల్లంబున్ కదలించు ఇప్పలుకులెట్లో వింటియు వీటిలో పెళ్ళాకున్న తనాననే నొకడనే భిక్షానకున్ వత్తును ఎల్లం శిష్యులకున్ సువత్తును నిజం ఏర్పాటుగా చెప్పుమి. అమ్మా, భోజనానికి రమ్మంటున్నావు కదా, నేను ఒక్కడే రావాలా, నా 300 మంది శిష్యులు కూడా పిలుచుకురానా, ఏమంటావు అన్నాడు. అన్నానికి ఏమిరా, అన్నపూర్ణ నెలవైన చోటు కూడుకేమి ప్రాతి, నీకు అన్నానికి ఏమి లోటు వచ్చిందిరా, 300 కాకుండా 3000 మంది రండిరా కూర్చోండి అని అన్నది అమ్మవారు అన్నపూర్ణాదేవి.
Please subscribe to our YouTube channel. Like and share this video.